సినీ నటుడు అల్లు అర్జున్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్సనల్గా టార్గెట్ చేస్తూ రాష్ట్రంలో డైవర్షన్ పాలిటిక్స్ కి పాల్పడుతున్నాడని బీఆర్ఎస్ యువ నాయకుడు ఎన్సీ సంతోష్ అన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్లో బీఆర్ఎస్ యూత్ వింగ్ నాయకుడు ఎన్సీ సంతోష్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో దాదాపు యాభై మంది గురుకుల పాఠశాల విద్యార్థులు చనిపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కనీసం దానిమీద మాట్లాడలేదని, దాదాపు ఐదు వందల మంది రైతులు, దాదాపు ఎనభై మంది ఆటో డ్రైవర్లు చనిపోతే రేవంత్ రెడ్డికి మాట్లాడటానికి సమయం లేదని, రైతులకు ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో చిత్తశుద్ధి లేకుండా ప్రజల దృష్టి మరల్చటానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, దయచేసి రాష్ట్ర ప్రభుత్వం ప్రజా పరిపాలన మీద దృష్టి సారించాలని ప్రభుత్వానికి విన్నవించారు.
రాష్ట్ర ప్రజలకు ఒక దేవాలయం లాంటిది. అట్టి దేవాలయంలో ప్రజల సమస్యలపైనే దృష్టి పెట్టాలి. ఇది ప్రతిపక్షమే కావచ్చు, స్వపక్షమే కావచ్చు, విపక్షమే కావచ్చు, ఎవరైనా కానీ ప్రజల సమస్యలపై మాట్లాడితేనే ఆ దేవాలయానికి వాటికి ఇచ్చే విలువను మనం కాపాడిన వాళ్ళం అవుతాము. కానీ ఒక కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని ఒక కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని నిజంగా అసెంబ్లీలో చర్చించ చర్చించుకోవడం నిజంగా బాధాకరమైన విషయం. ఎందుకంటే దాదాపు నేను టీవీల్లో, పేపర్లో చూస్తున్నాను, అసెంబ్లీ సమావేశాలకు ఒక్క నిమిషంకి గాను మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఖర్చు రాష్ట్ర ప్రభుత్వం పెడుతుందని చెప్పేసి నేను విన్నాను. అంటే దాదాపు అల్లు అర్జున్పై అల్లు అర్జున్పై విషయం ఒక పదహారు నుంచి పదిహేడు నిమిషాల వరకు జరిగింది. అంటే దాదాపు అరవై డెబ్బై లక్షల రూపాయలు వేస్ట్ చేస్తూ ఒక కోర్టు పరిధిలో ఉన్న అంశాన్ని నిజంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పడం అనేది నిజంగా ఇది ప్రజలకు ఏమాత్రం కూడా ఉపయోగం కాని అంశము. సో మనం కూడా, మనమే కాదు ఎవరైనా అటు రాష్ట్ర ప్రభుత్వమే కావచ్చు, సినీ ఇండస్ట్రీ కావచ్చు, అల్లు అర్జున్ ఫ్యామిలీ కావచ్చు, ఈ విషయం ఇంతటితో ఆపేస్తే బాగుంటుంది. ఎందుకంటే మనకు చట్టం ఉంది, న్యాయం ఉంది, ఏ విషయమైనా కోర్టు ద్వారా తేల్చుకోవాలి ఇటు విషయం.